అరే రక్కమ్మ కయ్యి తట్టి టెన్ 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 పుదురాగతిల్.
హలో.
ఏమండి, నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నానండి. ఒక్కసారి నా నంబర్ రాసుకుంటారా?
మెడపట్టి బయటికి గెంటిన బుద్ధి రాలేదా ముండకనా? ఇంకొకసారి ఫోన్ చేసావంటే నరికి పోగులు పెడతాను. పిడే.
తమ్మి, బస్సు హైదరాబాద్ ఎన్ని గంటలకు వెళ్తాయి?
6.
6ంటికల్లా బస్సు హైదరాబాద్ వెళ్ళలేదనుకో, 6 ఎప్పుడైతే అప్పుడు నేను బస్సులో దించేస్తానే. తిలనా తిలానా తన్నని నా. అండే ఇందాక బస్సు ఎక్కే ముందు నా మీద చిరాకు పడ్డారు మీరే కదా? సారీ.
It's okay.
నీకు అవసరమా? అటు చూడు, ఏదో డిప్రెషన్ మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. బాగుంది. కొంతమంది ఆడపిల్ల ఎడితే చూడలేమండి, చాలా చండాలంగా ఉంటారు. కానీ మీరు బాగున్నారు, కంటిన్యూ చేయండి. కాసేపు అలా ఆడండి. ఎరా బాబ్జీ, ఏం చేస్తున్నావురా?
సినిమా పెడదామని.
ఏం సినిమా?
హిందీ సినిమా.
హిందీ ఇంగ్లీష్ మనకెందుకు కానీ రజినీకాంత్ సినిమా పెట్టు.
నిన్న పెట్టింది అదే భాష.
నిన్న నేను లేను కదా.
కుదరదండి, మాకు కొన్ని రూల్స్ ఉంటాయి.
ఒరే బాబ్జీ, వాల్వా బస్ రన్నింగ్లో ఉండగా అద్దం బదలు కొట్టేసుకుని నువ్వు బయటికి వెళ్ళిపోతావని ఎప్పుడైనా అనుకున్నావారా? అనుకున్నావా?
భాష పెట్టాలి అంతే కదండి.
పెట్టు.
అన్నా ఇరగ్గొట్టేసావనా?
Thanks.
Your welcome.
అన్నా, డాబాకెళ్ళి రోటీ తిందామన్నా?
బాగుంటుందా?
నీ ఫైట్ లాగా సూపర్గా ఉంటుందన్నా.
అయితే పద.
తమ్ముడు, 2 ప్లేట్లు రోటీ.
సరేనా? 2 ప్లేట్ రోటీ.
ఆ పాప వచ్చింది, దమ్మద్దా.
హలో అండి.
Hello hello.
Thank you so much.
పర్లేదు పర్లేదు.
మీ పేరేంటి?
రజినీకాంత్.
Nice meeting you.
Bye రా.
అలాగనా?
నేను వద్దని చెప్పినా నా మాట వినకుండా నువ్వు వైజాగ్ పోయావుగా. సరేదా?
ప్రయాణం బాగా జరిగిందా?
జరగలేదు. నువ్వేమైనా చేయగలవా? అవన్నీ ఎందుకులే కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి చెప్పు.
దొరికాడా బుజ్జిగాడు?
లేదు.
ఇప్పుడు రాంగ్ ప్రాపర్టీ కొనొచ్చు, లిటిగేషన్లో ఉన్న మురికి ప్రాపర్టీ కొనొచ్చు. సరే, సైట్ ఉంది, డాక్యుమెంట్లు లేవంటే ఎట్టగొట్ట తగలట్టు చేయించవచ్చు. డాక్యుమెంట్లు ఉన్నాయి, సైట్ లేదంటే ఏడ తెచ్చేది? నువ్వు బుజ్జిగాని ఎతకడం కూడా అట్నే ఉంటది. నువ్వేంద్ర మేము మాట్లాడుతున్నా బయట తోలేవా?
హలో, నిజమా? ఓ గాడ్, నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను.
లక్ష్మి, ఈ అబ్బాయి ఎట్టున్నాడు చూడు.
ఓకే, ఓ మాదిరిగా ఉన్నాడు.
కుర్రాడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇప్పుడు చెప్పి ఎట్టున్నాడు
చాలా బాగున్నాడండి
కదా. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీరే కాదే, సైడ్ ఇన్కమ్ కోసం అమెరికాలో రియల్ ఎస్టేట్ చేస్తున్నాడంట. అమెరికాలో రియల్ ఎస్టేటు. ఆడ నేను టెంప్ట్ అయిపోయింది. ఈ మ్యాటర్లో సైటు డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నాయి. చిట్టి ఓకే అందనుకో, రిజిస్ట్రేషన్ పెట్టేసుకుందాం.
కానీ బుజ్జిగాడి మ్యాటర్ తేలే వరకు చిట్టి ఒప్పుకోదేమోనండి.
బుజ్జిగాడేంది చిట్టేది? అయినా ఈ ఆడపిల్ల అందరూ డిస్ప్యూట్ ల్యాండ్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారో అర్థమే చావదు. చిట్టాడే
అక్క గదిలో ఉంది.
Banana on a big big street and a banana on a California meet and a big big street and I wanna meet. We will rock you, a baby rock you baby. We will rock you. Oh.
ఇటువంటి పిచ్చి పిచ్చి కళ్ళగానే ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేసుకునేది. ఏమ్మా బుజ్జిగాడు కల్లోకి వచ్చాడా? ఈసారి కల్లోకి వస్తే కొత్త నన్ను పిలువమ్మా, ఆడితో మాట్లాడాలి.
ఎందుకు?
అది కాదమ్మా, తెలివైన దానివి లండన్లో ఎంబీబీఎస్ చదువుకుని వచ్చినావు. ఆ పక్కింటి బుజ్జిగాడేంది ఇంకా ఏడున్నాడాడు? రమను రమను బయటికి.
అందుకే కదా నేను వచ్చేలోపు కనుక్కోమని చెల్లిని పంపించాను.
ఉన్నాడా? వచ్చాడాడు? ఏడ వచ్చేది? అడుంటే కొత్తకి. చూడు తల్లి, నీకు మంచి పెనిమిటి కావాలి. భర్త అనేవాడు భార్యని ప్రేమించాలి, భార్యతోనే ఉండాలి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా నీతోనే ఉంటానని నమ్మకం కలిగించాలి. అట్టంటాడు కావాలి తల్లి నీకు పెనిమిటి.
ఎగ్జాక్ట్లీ, you're right బాబాయ్. ఇన్నాళ్ళు అతన్ని ఎందుకు లవ్ చేస్తున్నానో అర్థమయ్యేది కాదు. నువ్వు చెప్తుంటే అర్థమైంది. ఇలాంటి నమ్మకాన్ని, ఇలాంటి కాన్ఫిడెన్స్ని ఆడు ఇంతన్నప్పుడే నాలో క్రియేట్ చేశాడు.
సింహాలు సింహాలయ్యన కొడుకులు, కానీ జైల్లో ఉన్నారు. 6 ఏళ్ల నుంచి జైల్లో ఉన్నారు. తలుచుకుంటే కడుపు రగిలిపోతుంది. వాళ్ళు పక్కన లేక అవిటోండి అయిపోయానయ్యా. సర్లే, వాళ్ళు ఎప్పుడు బయటికి తీసుకొస్తారా? నిన్నే ఎప్పుడు బయటికి తీసుకొస్తారా?
అది మీరు అనుకున్నంత ఈజీ కాదండి. ఇంప్రిజన్మెంట్ ఇంకా ఉంది. పోనీ జైల్లో నీ కొడుకుల కాండక్ట్ అయినా బాగుండుంటే ఏ ఆగస్టు 15కో రిలీజ్ చేయించేవాళ్ళం. కానీ జైల్లో నలుగురి తలలు పగలగొట్టారయ్యా నీ కొడుకులు.
మీరేం డ్యూటీ చేయక్కర్లా.
నేను మంత్రిని చేయబట్టే వీడి దగ్గర మీకు డ్యూటీ పడింది. నా కొడుకులే కాదు, నేను చాలా మంది తలకాయలు పగల కొట్టా నీ ఎలక్షన్లో. మర్చిపోయావనుకుంటా. నాకు రూల్స్ సెక్షన్లు చెప్పొద్దు. నువ్వు ఏ యాంగిల్లో చేస్తావో నాకు అనవసరం. వచ్చే ఆగస్టు 15కి నా కొడుకులు నా నట్టింటో ఉండాల. సారీ,
పర్లేదులేండి,
నేను సారీ చెప్పింది నిన్ను కొట్టినందుకు రియలైజేషన్ అయి చెప్పాను అనుకుంటున్నావు. కాదు, ఇది మనసులో పెట్టుకుని పని చేయటం మానేస్తావేమో అని చెప్పా. పని చేసినోడిని గుర్తు పెట్టుకుంటాను, చేయనోడిని గుర్తు పెట్టుకుంటాను. సారీ, ముందా పని చూడు.
వస్తానండి.
నమస్తే సార్.
శివన్నను చంపాలి, అది నా జీవిత ధ్యేయం. చాలా ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నా, బే కుదరలా. ఆడిని శవంగా చూడాలి, ఎంత ఖర్చైనా పర్వాలా.
నీకెందుకు డార్లింగ్, నేను చూసుకుంటా కదా.
నికాల్ హాత్ నికాల్. మాచిరెడ్డి గురించి నీకు తెలియదు రావు.
మాచిరెడ్డి ఎవరు?
రేయ్, అడిగేం చెప్పకుండా తీసుకొచ్చావా?
రేయ్, ఆయనే మాచిరెడ్డి గారు.
Sorry darling. ఇంతకీ శివన్నకి మీకు గొడవ ఏంటి?
చెప్పరయ్యా, మా మధ్య 1,90,000 ఉంటాయి, నీకు అనవసరం. ఇంతకు చంపుతావు లేదా?
చంపుతాను.
శివన్న తెలుసా? అసలు నన్ను ఎప్పుడైనా చూసావా? రేయ్, ఇడికి శివన్న ఒకసారి చూపించు.
రేయ్, టీ బట్టండ్రా.
అన్నా
ఆ మాచిరెడ్డితో చేతులు కలిపి నాటకాలు ఆడుతున్నా. మా కుర్రాళ్ళని కార్నర్ చేయడం కానీ, నా రియల్ ఎస్టేట్ దందాన్ని పాయింట్అవుట్ చేయడం కానీ చెయ్యొద్దు. ఆ మాచిరెడ్డికి చెప్పు. రేయ్, వాడి సర్వీస్ రివాల్వర్ ఇచ్చిండ్రా.
తీసుకో.
పోలీసోళ్ళంటే నాకు ఇష్టం, అందుకే నిన్ను వదిలేస్తున్నా. జాగ్రత్త. తీసేయండి, తీసేయండి.
ఈ నెయ్యాలా?
అవును,
మీరు నాకు ఊరినే ఇవ్వట్లేదురా కోటి రూపాయలు, పెద్ద ఫిట్టింగ్ పెట్టారు. నాకు అర్జెంటుగా 5 లక్షలు కావాలి.
మొన్న కదా 10 ఇచ్చాను.
ముందు నేను చూడలేదు కదా, చూసుంటే 50 అడిగేవాడిని. అటు చూడు ఎలా ఉన్నాడు. ఓ 5 చూడాలి, బ్రెయిన్ పని లేకపోతే.
ఏంటి మళ్ళీ డబ్బులా? ఎందుకంటే అడిగి?
డబ్బులు లేకపోతే ఆడికి బ్రెయిన్ పనిచేయదంట.
సరే, సవేరా ప్లాజా దగ్గర రమ్మను, నా నెంబర్ అడిగి.
నువ్వు వెళ్ళి సవేరా ప్లాజా దగ్గర వెయిట్ చేయి, వెంకట వచ్చి డబ్బులు ఇస్తాడు.
వెంకట్ ఎవరు?
మాచిరెడ్డి కొడుకు.
ఉండు, చిన్న క్లారిటీ. ఇద్దరు జైల్లో ఉన్నారు, ఈడు మూడోడు అంతే కదా?
అవును.
ఓకే. నీకు రియల్ ఎస్టేట్ వెంకట్రావు తెలుసా?
తెలీదు. ఏ?
ఊరినే సద్దగడే. నువ్వు పని దా.